హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చూపించబోయే recipe sweet corn sticks recipe అండి. చాలా స్పైసీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనకి పిల్లలు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, అలాంటిది పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా స్పైసీగా తినే స్వీట్ కార్న్ రెసిపీ అండి. ముందుగా స్వీట్ కార్న్ అంతా కూడా టూత్ స్టిక్స్ ఉంటాయి కదా, ఈ టూత్ పిక్స్కి ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీరు డైరెక్ట్గా కార్న్కి కూడా గుచ్చి తీసుకోవచ్చు, కానీ ఇలా అయితే ఈజీగా ఉంటుందని నేను ఇలా చేశాను. ఇలా స్టిక్స్ కింద అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. చూసారా, ఒక స్వీట్ కార్న్ ఇది. దీంట్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కొంచెం ఒక జస్ట్ వాటరు చిలకరించుకోవచ్చు, లేదంటే స్వీట్ కార్న్కున్న చెమ్మకే సరిపోతుంది అంతా కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ తీసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా బాగా కాగాలండి ఆయిల్. ఇలా కాగిన తర్వాత మనం స్వీట్ కార్న్ అన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడితే కార్న్ లోపల వరకు ఫ్రై అవుతుంది. ఎలా అంటే ఒక ఒక స్వీట్ కార్న్ ఏమో మనము కొంచెం గోల్డెన్ కలర్లో ఉండంగానే తీసుకోవాలి, ఇంకో వాయేమో బాగా క్రిస్పీగా తీసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనము ఒక పావు స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని చూడండి, ఒక వాయేమో పచ్చిగా అంటే గోల్డెన్ కలర్, ఒక వాయేమో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలాగా మిక్స్ చేసుకొని ఈ గరం మసాలా అంతా కూడా పౌడర్ అంతా మిక్స్ చేసుకోవాలి, కారం మసాలా. ఇప్పుడు మనము స్టిక్స్ని సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా తింటూ ఉంటే అండి, దీని మీద ఫైనల్గా మనం లెమన్ కొంచెం పిండుకోవాలి, నిమ్మకాయ పిండుకుంటే అబ్బా టేస్ట్ అయితే సూపర్ అండి అసలు. ఇంకా ఇంకా అంటారు, అంత బాగుంటాయి. పిల్లలు కానీ మనం పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తినే స్వీట్ కార్న్ స్టిక్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీ, పైగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కనీసం ఒక ఇద్దరికన్నా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.